నమస్తే, welcome to Bharat Today Telugu news. Secunderabad Hyderabad trumpet festival fellowship ఆద్వర్యంలో క్రీస్తు రెండవ రాకపై ప్రజలలో అవగాహన కల్పించడం కోసం సికింద్రాబాద్ లో భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Independent Churches Union chief bishop most reverend doctor Wilson Simham హాజరై రిబ్బన్ కట్ చేయగా, Telangana Christian Minorities Finance Corporation chairman Deepak John, CSI Medak diocese vice chairman reverend doctor B Vincent జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ట్రంపెట్ ఫెస్టివల్ ఫెలోషిప్ అధ్యక్షుడు సెల్విన్ రాజ్ మాట్లాడుతూ యేసు రెండవ రాకను గురించి ముఖ్యంగా క్రైస్తవులు తెలుసుకోవాల్సిన అవసరం అయితేనా ఉందన్నారు. ప్రతి సంవత్సరం జూన్ రెండవ శనివారం ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ర్యాలీ వెస్లీ కళాశాల నుండి ప్రకాష్ నగర్ పెండర్ గాస్ట్ రోడ్డు చివరి వరకు వెళ్లి తిరిగి రావడం జరిగిందని, ర్యాలీలో బిషప్ తో పాటు పలువురు క్రైస్తవ ప్రముఖులు, పెద్ద ఎత్తున క్రైస్తవ సోదరులు పాల్గొన్నారని వెల్లడించారు.
Diocese to cut the ribbon and begin the rally. Clap please, clap, clap in the name. Clap, clap. Now flagging off will be there. కొంచెం కొంచెం time.
దేవుని బూరధ్వనితో త్వరగా వస్తున్నాడు యేసు ప్రభు. దేవుని బూరధ్వనితో త్వరగా వస్తున్నాడు యేసు ప్రభు. యేసురాజు రాజుల రాజే, త్వరగా త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే.
అందరూ కూడా కూర్చోండి ఫస్ట్. పార్టీలకు వచ్చి
नीचे नीचे
కిందికి పో, కిందికి పో, కిందికి పో.
కిందికి పో, కిందికి పో, కిందికి పో.
అరే అనిల్ దిగురా. అరే దిగురా అనిల్.
దేవుని బోరతో
త్వరగా వస్తున్నాడు యేసు ప్రభు.
అంత్యకాల ప్రవచనాలు నెరవేర్చినందున
త్వరగా వస్తున్నాడు యేసు ప్రభు.
చనిపోయిన పరిశుద్ధులను పునరుత్థానం చేసుకుని పోవుటకు
త్వరగా వస్తున్నాడు యేసు ప్రభు.
లేపబడతారు. అది రిసరక్షన్ ఆఫ్ the dead అని అంటారు. ఇంకా బ్రతికి ఉన్న పరిశుద్ధులు రూపాంతరం చేసి వాళ్ళు కూడా లేపబడతారు. ఈ చాలా పెద్ద సంగతి. ఈ రెండు సంగతి గురించి జనాలకు చెప్పాలి అనేది మా ఉద్దేశం. జనాలకు ఆ మెసేజ్ వెళ్ళిపోతుంది. ఈ కార్యక్రమంలో క్రమంలో మన వెస్లీ డిగ్రీ కాలేజీ గ్రౌండ్లో గ్రేటర్ హైదరాబాద్ ట్రంపెట్ ఫెస్టివల్ rally అనే ఒక ర్యాలీలో మేము కండక్ట్ చేసినాము. ఈ ర్యాలీ అనేది క్రీస్తు రెండో రాకడ గురించి ఒక అవేర్నెస్ కలగ చేయాలి క్రిస్టియన్స్ మధ్యలో. దానికోసం వాళ్ళందరూ సిద్ధపడాలి అనే ఒక ఎయిమ్తో మేము చేసినాము. ఇది నలుమూలల నుంచి జనాలు, ఇంకా క్రిస్టియన్ లీడర్స్, బిషప్లు అందరూ వచ్చి పాల్గొన్నారు. దీనిలో బిషప్ విల్సన్ సింగం గారు ఆయన చీఫ్ గెస్టు, ఇంకా B Winston, Reverend Winston, vice chairman of CSI Medak diocese వారు గెస్ట్ ఆఫ్ ఆనర్గా వచ్చి ఉన్నారు. ఇంకా బ్రదర్ దీపక్ జాన్, ఆయన chairman Telangana Christian minority finance corporation దానిలో చైర్మన్, వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళ సెకండ్ కమింగ్ గురించి జనాలకి కొంచెం ఎక్స్ప్లెనేషన్ చెప్పినారు. మరి ఈ ర్యాలీ దీపక్ జాన్ గారును సింగం గారును ఫ్లాగ్ ఆఫ్ చేసి ర్యాలీ ప్రారంభమైంది. ఇక్కడ నుంచి బయలుదేరి బ్రందర్ కాస్ట్ రోడ్డు మీద అప్ అండ్ డౌన్ కంప్లీట్ డిస్టెన్స్లో పోయి మళ్ళీ తిరిగి ఈ సేమ్ వెస్లీ గ్రౌండ్కి మేము చేరుకున్నాము.
ఆ ర్యాలీలో దాదాపు ఒక 300 క్యాండిడేట్స్ పాల్గొన్నారు, మెన్ అండ్ ఉమెన్. వాళ్ళ స్లోగన్తో యేసుప్రభు రెండో రాకడలో ఏం జరగబోతుంది, అందరూ మాకు హెల్ప్గా ఉన్నారు. ఇంకా గాస్పెల్ టీవీ వాళ్ళు మాకు మంచి స్పాన్సర్షిప్ ఇచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి కారణంగా ఉన్నారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో నేను Selvin Raj, I'm the president. Sampath గారు, డాక్టర్ ఎస్ సంపత్, ఆయన వైఎంసీఏ సెక్రటరీ కూడా, ఆయన ఈ కార్యక్రమానికి జనరల్ సెక్రటరీ. మేమందరం ఈ కార్యక్రమం చేసి సంవత్సరానికి ఒకసారి ఉంటుంది. That is second Saturday of June every year. So this year, ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా సెకండ్ సాటర్డే జూన్ ఉంటుంది. సో ఈ కార్యక్రమంలో మన అందరికీ ఆ మెసేజ్ పోవాలి. చనిపోయిన పరిశుద్ధులు లేపబడతారు, బ్రతికి ఉన్న పరిశుద్ధులు క్రీస్తు విశ్వాసులు రూపాంతరం చేసి పరలోకానికి లేపబడుతారు అనేది ఆ మెసేజ్. ఇది చాలా గొప్ప విషయం. అది ర్యాప్చర్ అంటారు ఇంగ్లీష్లో. ఒక రోజు ఇంకా త్వరగా రాబోతుంది. ఆ ర్యాప్చర్ రోజులో లోకంలో ఇప్పుడు ఉండే 800 క్రోర్ జనాలలో దాదాపు more than 100 crore people they will be lifted to heaven alive. అప్పుడు లోకమంతా all the media will report the news. ఆ సంగతి ఈరోజు మేము ఈ మీటింగ్లో మేము మాట్లాడినాము. అది చాలా గొప్ప సంగతి. దానికి ముందు ఏం జరగబోతుంది, ఏం సూచన, ఎండ్ టైం ప్రాఫెసీస్ ఏమేమి అనేది ఇంకా చాలా ఉన్నాయి. ఇది కూడా కొంచెం కొంచెంగా మేము జనాలకి, ముఖ్యంగా క్రైస్తవులకు చెప్పాలని చెప్పి రెండో రాకడ కోసం వాళ్ళందరూ సిద్ధపడాలి అనే ఒక ఉద్దేశంలో ఈ కార్యం నిర్వహణ చేసినాము. సక్సెస్ అయింది. వచ్చిన అందరికీ, ఈ స్కూల్ యాజమాన్యం, ఈ కాలేజ్ యాజమాన్యం అందరికీ మా థ్యాంక్ఫుల్ గ్రేట్ఫుల్నెస్ తెలియపరిచి సెలవు తీసుకుంటాను.